మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలం మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి మరొక దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఆయన కృప దయచేయను. కాల సమయంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 38 అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ సమయంలో మరి రాజైన హిజ్కియా కన్నీటితో మరి యొక్క మరణకర రోగముతో వేదన పడుతూ ఉన్నప్పుడు తన కన్నీటి ప్రార్థన ప్రభు ఆలకించి దైవజనుని పంపించి నీ కన్నీటి ప్రార్థన ఆలకించాను, ఇదిగో నిన్ను నేను స్వస్థపరుస్తున్నాను ప్రభు చెప్పినట్టు చూస్తున్నా. ప్రియ దేవుడి బిడ్డ, అంతేకాకుండా తనకు కలిగిన అనారోగ్యాన్ని ప్రభు ముట్టి స్వస్థపరచడమే కాకుండా తన ఆయుష్ను కూడా పెంచిన మనం చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నీవు ఎటువంటి అనారోగ్యంతో ఉన్నావో, ఒకవేళ డాక్టర్లు నిన్ను వదిలేశారేమో, నీ స్థితిని బట్టి మరి యొక్క నీ కుటుంబం నీవంతా వేదనతో కృంగిపోతున్నావేమో అనారోగ్యాన్ని బట్టి, ఉదయకాల సమయంలో నువ్వు పెడుతున్న ప్రతి కన్నీటిని ప్రభు చూస్తున్నాడు. ప్రభు వైపు చూడు. హిజ్కియాను ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం దయచేసి ఆయుష్ను కలుగజేసిన దేవుడు నీ జీవితంలో కూడా ఆయన ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని ప్రభు దయచేయబోతున్నాడు. నువ్వు ఎటువంటి మరణకర రోగంలో ఉన్నా, ఎటువంటి భయంకరమైన రోగముతో నువ్వు బాధపడుతున్నా, అందరినీ చేయి విడిచినా, వైద్యుల్ని చేయి విడిచినా ఇడవన్న దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన వైపు చూడు. ఆయన సన్నిధిలో నువ్వు పెడుతున్న ప్రతి కన్నీటికి ప్రభు జవాబు దయచేసి ప్రభు నీ యొక్క అనారోగ్యాన్ని తీసివేసి మంచి ఆరోగ్యంతో ప్రభు దయచేయనుగాక. ఇటీవల మా సంఘానికి కూడా ఒక తండ్రి గారు వచ్చున్నారు. మరి క్యాన్సర్ వ్యాధితో 4th స్టేజ్కి వచ్చింది. డాక్టర్లు కూడా ఇతను బ్రతకటం అసాధ్యమైన విషయమని చెప్పారు. మరి అలాంటి సమయంలో అతను దేవుని యొక్క మందిరానికి వచ్చి ప్రార్థన చేయించుకొని ప్రభువునందు విశ్వాసంతో ఆ కుటుంబం అంతా కన్నీటితో ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఆలకించి దేవుడు ఆ తండ్రి గారిని ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని ప్రభు దయచేసి మీరు ఈ సమయంలో మరి చక్కగా మరి ఆ తండ్రి గారు పనులు చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, నా ప్రభు చూడగలిగితే, ఆయన సన్నిధిలో కన్నీరు పెట్టగలిగితే, నువ్వు ఎటువంటి అనారోగ్యంతో ఉన్న నా ప్రభు ముట్టి స్వస్థపరచుటకు ఆయన శక్తివంతమైన దేవుడు అన్నాడు. ఇక్కడ హిజ్కియాని ప్రభు ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం దయచేసి ఆయుష్ని కలుగజేసిన దేవుడు మరి ఈ ఉదయకాల సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్నవేమో, కృంగిపోతున్నవేమో, ఇదిగో భయపడొద్దు. ప్రభువునందు విశ్వాసం ఉంచు, ప్రభు మీద ఆధారపడు. ఆ రోజు మరి యొక్క ఆ రాజును ముట్టి స్వస్థపరిచిన సర్వశక్తివంతమైన దేవుడు, అటువంటి శక్తి ఇదిగో నిన్ను కూడా తాకి ముట్టి స్వస్థపరచగలదు. నిన్ను ముట్టి నీ అనారోగ్యాలన్నీ తీసివేసి ప్రభు ఆరోగ్యంతో నింపునుగాక. రెండోదిగా గమనించిన ప్రియదేవుడి బిడ్డ, అన్న సంతానం లేక కన్నీటితో వేదనతో తన వైరి అయిన పెనిన్నా రకరకాలు నిందిస్తుంది, అవమానిస్తుంది. ఆ వేదన తట్టుకోలేక కన్నీటితో దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసింది. తన కన్నీటి ప్రార్థన ప్రభు ఆలకించి తనకి చక్కటి కుమారుడు ప్రభు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియదేవుడి బిడ్డ, నీవు కూడా ఒక సంతానం లేక నిందించబడుతున్నవేమో, అవమానించబడుతున్నవేమో, వేదన పడుతున్నవేమో, అయ్యో ఈ సంతానం నాకు కలగదేమని చెప్పి అనుకుంటున్నావేమో, నా దేవుడు కృపగల దేవుడు నిన్ను నిందంతా తొలగించి, నిన్ను పడుతున్న వేదన తొలగించి, నీ భూమి గర్భాన్ని తెరిచి ఆయన అద్భుతం కలిగించగల దేవుడు. అన్న కన్నీరు పెట్టినట్టుగా, అన్న ప్రార్థన చేసినట్టుగా నువ్వు కూడా ప్రభువుని విశ్వాసం ఉంచు. ఖచ్చితంగా నీ మూయబడి గర్భాన్ని తెరిచి దేవుడు అద్భుత ఆశ్చర్యకరించగల శక్తివంతమైన దేవుడు. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీవు కన్నీళ్ళు విడిచి నేను చూసి నీ ప్రార్థనను అంగీకరించని చెప్తున్న దేవానికి స్తోత్రాలు స్వామి. ఈ సమయంలో ఎవరైతే కన్నీటితో ఉన్నారో ప్రభువానికి స్తోత్రం. అనారోగ్యముతోనూ సంతానం లేక నా తండ్రి పాపతో నలిగిపోయిందో వారందరికీ ప్రభువా ఒక గొప్ప విడుదల దయచేసి సాక్షి నిలిపి నీ నామం ఘనపరచుకోమని ప్రభు వారి కన్నీటి జవాబు దయచేయమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్.